హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం 2024లో శ్యామలాదేవి నవరాత్రులు, వీటినే గుప్త నవరాత్రులు అని కూడా అంటారండి, ఎప్పుడు వచ్చాయి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాము. ప్లీజ్ వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి. అలాగే ఛానల్ ఎవరైనా ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళబోదాము. మాఘ గుప్త నవరాత్రులని మనం శ్యామలా నవరాత్రులు అని అంటాము. అసలు ఈ నవరాత్రులు 2024లో ఎప్పటి నుండి ఎప్పటి వరకు ఉన్నాయి అనేది తెలుసుకుందామండి. అలాగే ఈ నవరాత్రులని గుప్త నవరాత్రులు అంటున్నాం కదా, ఎందుకు? అలాగే ఈ నవరాత్రులు జరుపుకోవాలి అంటే ఆనవాయితీ ఉండాలా? అలాగే కలశం సాంప్రదాయం లేని వాళ్ళు ఉంటారు కదండి, అలాంటి వాళ్ళు తప్పకుండా కలశం అనేది పెట్టుకోవాలా? అలాగే ఎవరు ఎవరు ఈ నవరాత్రులను ఆచరించుకోవచ్చు? అలాగే నవరాత్రులు జరుపుకునే వాళ్ళు తప్పకుండా అఖండ దీపం అనేది వెలిగించాలా? అలాగే నైవేద్యంగా అమ్మవారికి 9 రోజులు ఏమి సమర్పించాలి? అలాగే ఈ పూజను ఏ సమయంలో ఆచరించడం వలన మనకు అద్భుతమైన ఫలితాలు ఉంటాయి అనేది తెలుసుకుందామండి. అలాగే మనకి బ్రహ్మచర్యం పాటించాలా, మాంసాహారం అనేది తప్పకుండా మానవేయాలా, భూశయనం చేయాలా? అలాగే ఈ నవరాత్రులు ఆచరించేటప్పుడు ఉపవాసం ఉండాలా? మనం ఈ నవరాత్రుల్లో అమ్మను పూజించుకునేటప్పుడు ఏ రంగు పుష్పాలతో పూజించాలి? అలాగే మనము ఈ 9 రోజులు కూడా ఎలాంటి రంగు వస్త్రాలను ధరించి పూజ చేసుకుంటే అమ్మ అనుగ్రహం కలుగుతుంది? అలాగే ఏ ఏ రోజుల్లో మనం పూజ చేస్తే 9 రోజులు పూజ చేసిన ఫలితం అయితే ఉంటుంది. అంటే కొందరికి 9 రోజులు నవరాత్రుల్లో కుదరకపోవచ్చు కదండి, అలాంటి వాళ్ళు ఏ ఏ రోజుల్లో చేస్తే మొత్తం నవరాత్రులు పూజ చేసినంత ఫలితం ఉంటుంది. అలాగే మనకి ఎందుకంటే కుదిరిన వాళ్ళైతే తప్పకుండా 9 రోజులు చేసుకోండి, ఇక కుదరని వాళ్ళకైతే నేను చెప్తున్నాను. అలాగే ఇంకా మనకి ఈ వీడియోలో చాలా విషయాలనైతే వివరిస్తానండి, చివరి వరకు వీడియోనైతే చూడండి. ముందుగా అయితే మనకు 2024లో ఈ శ్యామలాదేవి నవరాత్రులు ఎప్పుడు ప్రారంభమవుతాయి అనేది తెలుసుకుందామండి. ఫిబ్రవరి 10 శనివారంతో ప్రారంభమై ఎప్పుడు ముగుస్తాయి అంటే ఫిబ్రవరి 18 ఆదివారం రోజునైతే మనకు ఈ శ్యామలాదేవి నవరాత్రులైతే ప్రారంభం మరియు ముగింపు జరుగుతుందండి. అలాగే మనము మాఘమాసంలో పాడ్యమితో మొదలయ్యి నవమి వరకు కూడా ఈ నవరాత్రుల్ని జరుపుకుంటాము.
శ్యామలాదేవికి మనము ఈ 9 రోజులు అమ్మవారు ఇక్కడ మనకి ఈ భూమండలం మీద నడియాడుతూ ఉంటుందండి. అంటే నవరాత్రులలో ప్రత్యేకమైన శక్తితో అమ్మవారు నడయాడుతున్నప్పుడు అమ్మవారిని పూజించడం వల్ల మనకు ఆ తల్లి అనుగ్రహం అనేది చాలా తొందరగా దొరుకుతుందన్నమాట. అలాగే వీటిని గుప్త నవరాత్రులు అంటున్నాం కదండి. ఎందుకు అంటున్నామంటే ఈ 9 రోజులు ఒక రహస్య మార్గంలో అమ్మను మనం ఆరాధిస్తాం కాబట్టి వీటిని గుప్త నవరాత్రులు అంటామండి. అంటే మనం దసరా సమయంలో జరుపుకునే నవరాత్రులు చాలా ఆర్భాటంగా 10 మందిని పిలిచి 10 మందికి చెప్పి మనం నవరాత్రులు అనేది జరుపుకుంటాము. కానీ వారాహిదేవి నవరాత్రులు కానీ శ్యామలాదేవి నవరాత్రులు కానీ ఎప్పుడు కూడా మేము ఈ నవరాత్రులు చేస్తున్నాము అని ఎవరికి కూడా చెప్పుకోకుండా మనంతటకు మనగా మనం ఆచరించుకోవాలండి. ఇంట్లోనే గుప్తంగా ఎవరైనా సరే మీకు తెలిసిన బంధువులైనా స్నేహితులైనా వాళ్ళు కూడా పూజలు చేసుకునే మనస్తత్వం ఉంటుంది కదండి. అంటే పలానా వాళ్ళకి మనం ఈ విషయం గురించి చెప్తే వాళ్ళు కూడా ఆచరించుకుంటారు అనుకునేలాగా ఉంటే ఇంకా మనకి నవరాత్రులు ప్రారంభం అవడానికి చాలా సమయమే ఉంది కాబట్టి ఇలా పలానా తేదీలో మనకి నవరాత్రులు అనేది ప్రారంభమవుతున్నాయి, పలానా అమ్మవారిని ఈ 9 రోజులు ఆరాధించడం వల్ల ఇలాంటి అద్భుతమైన ఫలితం అయితే ఉంటుంది అని మీరు చెప్పుకోవచ్చండి. కానీ ఎప్పుడైతే మనకి నవరాత్రులు ప్రారంభమవుతాయి అంటే ఫిబ్రవరి 10వ తేదీన అయితే ప్రారంభమవుతాయి కదండి. అంటే ఈరోజు మొట్టమొదటి రోజు నవరాత్రుల్లో మేము పూజ చేసుకున్నామని స్టేటస్లో పెట్టడం కానీ, లేదు ఎవరికైనా ఫ్రెండ్స్కి ఫోన్ చేసి చెప్పడం కానీ అలాంటివి చేయకూడదండి. సరేనా? ఇక్కడితో మీకు గుప్త నవరాత్రులు అంటే ఏంటో అర్థమైపోయి ఉంది కదండి. ఇక ఆనవాయితీ ఉండాలా అంటే అసలు ఆనవాయితీ ఏమీ అవసరం లేదండి. అమ్మను మనస్ఫూర్తిగా మన ఇంటికి ఆహ్వానించి చక్కగా పూజించుకోవచ్చు. కలశం అనేది మీకు ఆచారం ఉంటే పెట్టుకోండి, లేకపోతే పెట్టుకోకపోయినా ఏమీ కాదు. అలాగే తప్పకుండా శ్యామలాదేవి ఫోటో ఉండాలా అంటే మీకు పెట్టుకోవాలి అనుకుంటే తెచ్చుకోండి, లేదు అంటే ప్రింట్అవుట్ తీసుకోండి. అది కూడా కుదరకపోతే మీ ఇంట్లో లక్ష్మీదేవి ఫోటో కానీ లేదా లలితాదేవి ఫోటో కానీ దుర్గమ్మ ఫోటో కానీ ఉంటుంది కదండి, ఆ అమ్మవారినే మనం శ్యామలాదేవిగా భావించుకుని ఈ 9 రోజులు పూజ చేసుకోవచ్చండి. సపరేట్గా పీఠం ఏర్పాటు చేసుకోవాలా అంటే ఒక సంకల్పం ఏదైనా సరే అండి, బలమైన సంకల్పంతో మనం తప్పకుండా నేను ఈ 9 రోజులు అమ్మను పూజించుకోవాలి, ఈ నవరాత్రులు నేను చేయాలి అని అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళైతే పీటని ఏర్పాటు చేసుకోండి కుదిరితే, లేకపోతే మీ పూజా మందిరంలోనే చేసుకోవచ్చండి, ఇబ్బంది ఏమీ ఉండదన్నమాట. అలాగే ఈ నవరాత్రులను ఎవరెవరు ఆచరించవచ్చు అంటే ఎవరైనా ఏ కులము ఏ మతం వాళ్ళైనా సరే అమ్మను ఆరాధించుకోవాలన్న మనసున్న ప్రతి ఒక్కరూ కూడా ఈ నవరాత్రులనైతే మనము ఆచరించుకోవచ్చండి. అలాగే మనము తప్పకుండా అఖండ దీపం పెట్టుకోవాలా అంటే మీరు 9 రోజులు మేము అఖండ దీపం పెట్టుకొని ఆ అఖండ దీపాన్ని కంటికి రెప్పలా చూసుకుంటాము అన్న మీకు అనిపిస్తే పెట్టుకోండి. అంటే ఇద్దరు అత్త కోడళ్ళు కానీ అమ్మ కూతుళ్ళు కానీ అలా ఇద్దరు ఉన్న వాళ్ళకైతే కొంచెం కష్టం అయితే అనిపించదు కదండి. లేదు ఒక్కరే ఉన్న వాళ్ళంటే ఇంటిని చూసుకొని పిల్లల్ని చూసుకొని ఇంట్లో పనులు చూసుకొని ఒకవేళ మనం ఏదైనా పొరపాటుగా ఆ దీపం అనేది చూసుకోలేదనుకోండి, కొండెక్కినప్పుడు మనకి మళ్ళీ అప్పుడు ఒక లేనిపోని అనుమానాలతో అదొక అమ్మని ఆరాధించడానికి ఆటంకంగా ఉంటుందన్నమాట. మన మనసులో అలాంటి అనుమానం అనేది, దీపం కొండెక్కింది, దీపం కొండెక్కింది, ఎందుకు కొండెక్కిందో, ఏమైతుందో, ఇలాంటి భయాలన్నీ ఉంటాయన్నమాట. అవేమీ లేకుండా నేను చూసుకోగలను అనుకుంటే తప్పకుండా మీరు పెట్టుకోవచ్చండి. లేదు అంటే మీరు చక్కగా పూజ చేసినప్పుడు మాత్రం పెట్టుకుంటే సరిపోతుంది. లేదు అంటే ఉదయం సాయంత్రం మనం దీపం పెట్టుకుంటాం కదా, ఆ విధంగా పెట్టుకున్నా సరిపోతుందండి. అలాగే మనము ఎలాంటి నైవేద్యాలు సమర్పించాలి అంటే అమ్మకు బెల్లం పాయసం అంటే బెల్లం అన్నం చాలా చాలా ఇష్టం అండి. మీరు నవరాత్రులు 9 రోజులు అయినా మీరు అమ్మకి ప్రతిరోజు బెల్లం అన్నాన్ని కొద్దిగా అయినా చేసి సమర్పించండి. అలా మనకి ఏదైనా కారణాల చేత ప్రతిరోజు అంటే కుదరనప్పుడు బెల్లం ముక్కని, అలాగే ఏవైనా సరే మన ఇంట్లో అందుబాటులో ఉన్నటువంటి పండ్లని అమ్మ ముందర ఉంచి నైవేద్యంగా పెడితే సరిపోతుందండి. అలాగే మనము ఈ పూజ ఏ సమయంలో ఆచరించుకోవాలి అంటే మనం వారాహీదేవికి ఏ సమయంలో ఆరాధించుకుంటామంటే సూర్యోదయం తర్వాత, అంటే రాత్రి 7 గంటల పైన అలాగా మనం ఆ వారాహీదేవిని ఆరాధిస్తే మనకు అమ్మ అనుగ్రహం చాలా తొందరగా ఉంటుంది. మరి ఈ శ్యామలాదేవిని ఎప్పుడు ఆరాధించుకోవాలి అంటే ఉదయం 11 గంటల నుంచి 12 గంటలండి. ఈ సమయంలో పూజ చేసుకుంటే అమ్మ చాలా సంతోషపడుతుందన్నమాట. ఈ సమయంలోపు మనం ఇంట్లో పనులన్నీ కూడా చక్కగా పూర్తి చేసుకొని అమ్మ ముందు కూర్చొని ఒక గంట అరగంట పాటు మనకు కుదిరిన సమయాన్ని వెచ్చించుకొని అమ్మను మనస్ఫూర్తిగా ఆరాధించుకోవచ్చండి. ఒకవేళ ఎవరైనా సరే ఉద్యోగాల పరంగా కానీ లేదా ఎక్కడికైనా పనుల మీద బయటికి వెళ్ళాలనుకునే వాళ్ళు ఆ సమయంలో ఇంట్లో ఉండలేరు కదండి. అలాంటి వాళ్ళు మీరు ఉదయం కానీ లేదు సాయంత్రం కానీ ఇలా మీకు కుదిరిన సమయంలో చేసుకోండి. కుదిరిన వాళ్ళు అంటే ఇంట్లోనే ఉంటున్నటువంటి వాళ్ళు మాత్రం ఇలా 11 నుంచి 12 మధ్యలో చేసుకుంటే చాలా చాలా మంచిదండి. అలా అని ఎందుకంటే ఉద్యోగాల నిమిత్తం బయటికి వెళ్ళిన వాళ్ళు ఆ టైంలో మనము పూజ చేసుకోవడానికి ఇంట్లో ఉండలేం కదండి 9 రోజులు. కాబట్టి అమ్మవారు ఏమీ అనుకోరు. మీరు సాయంత్రం ఇంటికి వచ్చిన తర్వాత చేసుకున్న, ఉదయం పూజ చేసి ఆఫీస్కి వెళ్ళినా కూడా అమ్మవారు అంతే ఫలితాన్ని అయితే ఇస్తారండి. అలాగే మనము బ్రహ్మచర్యం పాటించాలా అంటే ఒక సంకల్ప దీక్షతో పూజ చేస్తున్నప్పుడు ఈ 9 రోజులు బ్రహ్మచర్యం పాటిస్తూ మాంసాహారాన్ని మానేస్తే చాలా చాలా మంచిదండి. అలా కాకుండా మేము కేవలం పూజ చేసుకుంటామండి అనుకున్న వాళ్ళు ఇంకా అది వాళ్ళ ఇష్టమండి. అలాగే ఒకవేళ మనకి 9 రోజులు ఏదైనా మనకు ఆడవాళ్లకు ఆటంకాలు ఉంటాయి కదండి, అలాంటప్పుడు మనం ఈ 9 రోజులు పూజ చేసుకోలేము. అలాంటప్పుడు మనం ఏం చేయాలి, ఏ ఏ రోజుల్లో పూజ చేస్తే మొత్తం 9 రోజులు పూజ చేసిన ఫలితం ఉంటుంది అంటే, మీరు కుదిరితే 3వ రోజు కానీ, అలాగే 5వ రోజు కానీ, లేదు అంటే ఆఖరి 3 రోజులు మీరు పూజ చేసుకుంటే మనకు అంతే 9 రోజులు పూజ చేసినటువంటి ఫలితం అయితే ఉంటుందండి. కుదిరిన వాళ్ళు ప్రతిరోజు అయితే చేసుకోండి. అలాగే మనకు ఇంతకు ఈ తల్లిని ఆరాధించడం వలన కలిగే ఫలితాల గురించి అయితే ఇప్పుడు తెలుసుకుందామండి. ఎప్పుడైనా సరే మనము న్యాయబద్ధమైనటువంటి కోరికలని కోరుకుంటే అమ్మ తప్పకుండా అనుగ్రహిస్తుందండి. అలాగే పిల్లల చదువు, అమ్మ ఎవరైనా సరే మా పిల్లలు కొంచెం చదువులో బాగా లేరు, కొంచెం వెనుకబడుతూ ఉన్నారు, మందబుద్ధితో ఉన్నారు, అలా బాధపడే తల్లిదండ్రులు చాలామందే ఉంటారు కదండి. అలాంటి వాళ్ళు ఈ తల్లి అనుగ్రహం కోసం తప్పకుండా ఈ నవరాత్రుల్లో పూజించుకొని తల్లి అనుగ్రహాన్ని అయితే పొందండి. ఇంతకు ఈ తల్లిని నవరాత్రుల్లో పూజించడం వల్ల మనకు కలిగే ప్రయోజనాలు ఏమిటి అనేది తెలుసుకుందామండి. ఉద్యోగాలలో చాలా కాలంగా ప్రమోషన్ల విషయంలో, అలా మనకి ఏవైనా సరే ఇంక్రిమెంట్ల విషయంలో ఆటంకాలు ఉంటాయి కదండి, అలాంటివన్నీ కూడా మనకి క్లియర్ అయిపోతాయి అన్నమాట. అలాగే మంచి పిల్లలకి వాక్చాతుర్యం అయితే వస్తుందండి. పిల్లలకి చదువుల్లో మంచిగా ఎలాంటి ఆటంకాలు లేకుండా వాళ్ళ చదువులు సాఫీగా సాగుతాయి. అలాగే పిల్లలకు ఏదైనా ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తున్నప్పుడు ఎంత ప్రయత్నించినా ఉద్యోగం రాలేదు అనుకున్న వాళ్ళకు కూడా ఉద్యోగం అనేది దొరుకుతుందండి. ముఖ్యంగా భార్యాభర్తల మధ్య ఎలాంటి చికాకులు, గొడవలు ఉన్నా అవి దూరమయ్యి భార్యాభర్తల మధ్య సఖ్యత ఏర్పడుతుందండి. అలాగే వివాహం కానటువంటి వాళ్ళకి, సొంత ఇల్లు కావాలనుకున్న వాళ్ళకి కూడా ఈ తల్లిని మనస్ఫూర్తిగా ఆరాధిస్తే తల్లి చాలా శీఘ్రంగా మనకి అనుగ్రహాన్ని అయితే కలిగిస్తుందండి. అలాగే వ్యాపారాలలో ఏవైనా ఆటంకాలున్నా వాటి గురించి కూడా ఈ తల్లిని మనం ఆరాధించుకోవచ్చండి. ముఖ్యంగా ఈ తల్లిని ఎలాంటి శ్లోకాలతో ఈ నవరాత్రుల్లో ఆరాధించుకోవాలి అంటే మనము శ్యామలాదేవి అష్టోత్తరాలు ఉంటాయండి, అవి చదవడం కానీ లేదా ఫోన్లో వినడం కానీ తప్పకుండా చేస్తే చాలా మంచిది. అలాగే శ్యామల షోడశ నామాలతో ప్రతిరోజు కూడా మనము కుంకుమార్చన చేసుకోవాలండి. అలాగే శ్యామలాదేవి దండకం అని ఉంటుంది, అది చదవడం కానీ వినడం కానీ మనము చేయాలి. అలాగే వీటితో పాటు లలితా సహస్రనామాలని కూడా చదువుకుంటే చాలా మంచిదండి. ఇంకా మీకు కుదిరితే శ్యామలాదేవి సహస్రనామాలు కానీ ఇలా శ్యామలాదేవి హృదయ కవచం కానీ ఇలా ఏవైనా సరే మీకు వీలైనవి చదువుకోవచ్చండి. ముఖ్యంగా అంటే శ్యామలాదేవి అష్టోత్తరాలు, శ్యామలాదేవి షోడశనామాలు, శ్యామలాదేవి దండకము, లలితా సహస్రనామాలను మర్చిపోకుండా ప్రతిరోజు చదువుకోవడం కానీ వినడం కానీ చేయండి. ఈ తల్లికి ఎర్రటి పుష్పాలంటే చాలా ఇష్టము, ఎర్రటి పుష్పాలతో పూజించండి. అలాగే మనకు ఈ తల్లిని ఎర్రటి కుంకుమతో ప్రతిరోజు కూడా మనం షోడశనామాలు కానీ అష్టోత్తరాలు కానీ చదువుకుంటే చాలా మంచిదండి. ఈ తల్లిని పూజించేటప్పుడు మనం కూడా ఎర్రటి వస్త్రాలు కానీ లేదు అంటే చిలక పచ్చ రంగు వస్త్రాలు కానీ ధరించి పూజ చేసుకుంటే చాలా చాలా మంచిది. ఈ తల్లిని మనం నవరాత్రులు మాత్రమే కాదండి, నిత్య మనం చేసుకునే ఏడాది పొడవునా పూజలో కూడా అమ్మను ఆరాధించుకోవచ్చు అన్నమాట. అలాగే మనకు ఈ నవరాత్రులు ఎవరైతే నియమ నిష్టలతో చేస్తారో వాళ్ళకి ఈ నవరాత్రులు పూర్తయ్యేలోపు చిలుక రూపంలో అమ్మ అయితే తప్పకుండా దర్శనం ఇస్తారండి. అది మాత్రం తప్పకుండా 100కు 100% నిజమండి. నేను ఈ అనుభవాన్ని పొందాను కాబట్టి మీకు అంత ఖచ్చితంగా చెప్తున్నాను. అసలు మేముండే ఏరియాలో చిలుకలు అనేవే ఉండవండి. అలాంటిది ఆ అమ్మని నేను నవరాత్రులు మొట్టమొదటిసారి ఆరాధించినప్పుడు అమ్మ నాకు చిలుక రూపంలో దర్శనమిచ్చారనమాట. కాబట్టి మీరు కూడా తప్పకుండా అమ్మను నియమ నిష్టలతో ఆరాధించుకొని అమ్మ అనుగ్రహాన్ని అయితే మనందరం కూడా పొందుదామండి. శ్రీమాత్రే నమః. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేయకపోతే ప్లీజ్ లైక్ చేయండి. వీడియో చూసినందుకు మీకు కృతజ్ఞతలు.